Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline: On World Wildlife Day making a clarion call to protect India's critically endangered species. చూడాలి, on World Wildlife Day అంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. అంటే వరల్డ్ వైల్డ్ లైఫ్ డే అంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. ఆన్ రోజున లేదా ప్రపంచ వన్యప్రాణి దినోత్సవ సందర్భంగా. మేకింగ్ ఏ క్లారియన్ కాల్ అంటే స్పష్టమైన పిలుపును ఇస్తూ. ఏ క్లారియన్ కాల్ అంటే స్పష్టమైన పిలుపు. మేకింగ్ అంటే ఇస్తూ లేదా చేస్తూ, ఒక స్పష్టమైన పిలుపు ఇస్తూ లేదా ఒక స్పష్టమైన పిలుపు చేయడం. మేకింగ్ ఏ క్లారియన్ కాల్ అంటే ఒక స్పష్టమైన పిలుపుని ఇస్తూ. ఇక్కడ క్లారియన్ కాల్ అనేది యుద్ధ బేరి అని కూడా అనొచ్చు. మనం యుద్ధం చేసే ముందు ఇచ్చే పిలుపును కూడా ఏ క్లారియన్ కాల్ అని అనొచ్చు. ఏ క్లారియన్ కాల్ అంటే ఒక స్పష్టమైన పిలుపు. ఇలాంటివి మీరు ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉండాలి, ఇలాంటి వొకాబులరీ. టు ప్రొటెక్ట్ అంటే రక్షించడానికి. ఇండియాస్ క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీసీస్, భారతదేశం యొక్క తీవ్రమైన అంతరించిపోతున్న జాతులను రక్షించడానికి. క్రిటికల్లీ తీవ్రమైన, ఇండియాస్ భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది, భారతదేశం యొక్క తీవ్రమైన అంతరించిపోతున్న జాతులను రక్షించడానికి. ఎండేంజర్డ్ అంటే అంతరించిపోతున్నటువంటి, ఇది యాడ్జెక్టివ్. స్పీసీస్ అనేది నౌన్, జాతులు అని చెప్పొచ్చు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవ సందర్భంగా భారతదేశం యొక్క తీవ్రమైనటువంటి అంతరించిపోతున్న జాతులను రక్షించడానికి ఒక స్పష్టమైన పిలుపు ఇస్తుంది లేదా ఒక స్పష్టమైన పిలుపు ఇవ్వడం. కాబట్టి ఇందులోనే చాలా ముఖ్యమైనటువంటి పదాలు ఉన్నాయి కాబట్టి మీరు డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉండండి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే, despite possessing only two point four percent of the world's land area, India accounts for seven point eight percent of all recorded Species which includes forty five thousand species of plants and ninety one thousand of animals. చూడాలి ఇక్కడ డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, ఇది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. డిస్పైట్ తర్వాత ఎప్పుడూ కూడా నౌన్ కానీ లేదా జిరండ్ కానీ ఉండాలి. జిరండ్ అంటే V one plus ing form, verb one plus ing form ఉంటే దాన్ని జిరండ్ అంటారు. డిస్పైట్ ప్రాసెసింగ్ అంటే కలిగి ఉన్నప్పటికీ, ప్రాసెస్ అంటే కలిగి ఉండడం, డిస్పైట్ అనేది ఉన్నప్పటికీ, కలిగి ఉన్నప్పటికీ, ఓన్లీ కేవలం two point four percent of the world's land area, కేవలం ప్రపంచ భూభాగం రెండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే కలిగి ఉన్నప్పటికీ, ప్రాసెసింగ్ అంటే కలిగి ఉండడం, వరల్డ్స్ ల్యాండ్ ఏరియా అంటే ప్రపంచం యొక్క భూభాగం కేవలం రెండు పాయింట్ నాలుగు శాతం ఉన్నప్పటికీ, India accounts for, India accounts for అంటే భారతదేశం కలిగి ఉంది. ఇక్కడ కూడా అకౌంట్స్ ఫర్ అనేది కూడా కలిగి ఉండడం అనే అర్థంలో చెప్పుకోవచ్చు. ఇది ఒక ఫ్రేజ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇండియా అకౌంట్స్ ఫర్, ఇక్కడ అకౌంట్స్ ఫర్ ఇక్కడ ఎస్ ఎందుకు రావడం జరిగిందంటే ఇక్కడ అకౌంట్స్ ఫర్ అనేది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే ఇండియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ అకౌంట్స్ ఫర్ రావడం జరిగింది. అదే ఒకటి కంటే ఎక్కువ దేశాలు ఉంటే ఇక్కడ అకౌంట్ ఫర్ అని వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇండియా అకౌంట్స్ ఫర్ అంటే భారతదేశం కలిగి ఉంది. ఏంటి? Seven point five percent of all recorded species. మొత్తం నమోదు చేయబడినటువంటి జాతులలో భారతదేశం ఏడు పాయింట్ ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. The seven point eight of all recorded species అంటే మొత్తం నమోదు చేయబడిన జాతులలో ఏ భారతదేశం ఏడు పాయింట్ ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. Which includes forty five thousand species of plants and ninety one thousand of animals. చూడాలి ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఇక్కడ స్పీసీస్ అని ఉంది, కామా ఉంది. ఏవైతే నలభై ఐదు వేల జాతుల మొక్కలు మరియు తొంభై ఒక్క వెయ్యి జంతువులను కలిగి ఉన్నదో అవే ఆ మొత్తం నమోదు చేయబడిన జాతులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which which includes అంటే సహా forty five thousand species of plants అంటే నలభై ఐదు వేల మొక్కల జాతులు, స్పీసీస్ అంటే జాతులు, ఆఫ్ ప్లాంట్స్ మొక్కల జాతులు, అండ్ మరియు ninety one thousand of animals తొంభై ఒక్క వెయ్యి జంతువులు. This rich biodiversity is one of the reasons that it has been historically identified as a mega diverse country. This rich biodiversity అంటే ఈ గొప్ప జీవ వైవిధ్యం, రిచ్ అంటే ఇక్కడ గొప్ప, యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం. Is one of the reasons అంటే కారణాలలో ఒకటి. వన్ ఆఫ్ the reason అని అనకూడదు, చాలామంది తప్పులు చేస్తుంటారు, ఇలాంటివి గమనించాలి. వన్ ఆఫ్ the reasons అని అనాలి. వన్ ఆఫ్ the reasons అంటే కారణాల్లో ఒకటి. ఇక్కడ వన్ ఆఫ్ the reason అని అనకూడదు. దట్ అది. It has been historically identified as a mega diverse country. It అంటే దేశం, హ్యాస్ బీన్ హిస్టారికల్లీ ఐడెంటిఫైడ్ చారిత్రాత్మకంగా గుర్తించబడింది. ఏది? India. Has been historically identified. చూడాలి, it has been historically identified. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇట్ అనేది ఇక్కడ దేశం ఇండియా. ఆబ్జెక్ట్ ఇక్కడ హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి. ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది, ఎందుకంటే ఇట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. హ్యాస్ బీన్, బీన్ అనేది స్ట్రక్చర్లో ఉన్నట్టు యాజ్ it ఈజ్గా రావాలి. హిస్టారికల్లీ అంటే చారిత్రాత్మకంగా, ఇది స్ట్రక్చర్లో లేదు, లేకపోయినా పర్వాలేదు. అలాగే ఐడెంటిఫైడ్ అంటే గుర్తించబడింది, V three, identify V one, identified V two, identified V three. మీకు ఈ స్ట్రక్చర్స్ కనుక తెలిసి ఉంటే, యాక్టివ్ వైజ్లో ప్యాసివ్ వైజ్లో స్ట్రక్చర్లు అన్ని టెన్సులు తెలిసి ఉంటే కనుక మీరు మీరు ఈజీగా సెంటెన్స్లను అర్థం చేసుకోవచ్చు. It has been historically identified అంటే ఇది ఇది చారిత్రాత్మకంగా గుర్తించబడింది లేదా దీనిని చారిత్రాత్మకంగా గుర్తించారు అని కూడా చెప్పొచ్చు. ఇది భారతదేశాన్ని ఎలా గుర్తించారు? As a mega diverse country. As అంటే వలే లేదా గా అని కూడా చెప్పొచ్చు. ఏ మెగా డైవర్స్ కంట్రీ అంటే ఒక గొప్ప వైవిధ్యమైన దేశంగా. మెగా అంటే గొప్ప, డైవర్స్ కంట్రీ అంటే వైవిధ్యమైన దేశంగా. ఇది చారిత్రాత్మకంగా గొప్ప వైవిధ్యమైన దేశంగా గుర్తించబడడానికి కారణాల్లో ఒకటి. ఎందుకంటే మనకు వివిధ రకాలైనటువంటి మొక్కల జాతులు అలాగే జంతువుల జాతులు కలిగి ఉంది కాబట్టి. అలాగే World Wildlife Conservation Day December four serves as an occasion to not only celebrate the country's rich biodiversity but also evaluate if enough is being done to protect the critically endangered species that find a home here. చూడాలి ఇక్కడ World Wildlife Conservation Day అంటే ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. డిసెంబర్ ఫోర్, డిసెంబర్ నాలుగు. సర్వ్స్ అంటే ఇక్కడ ఉపయోగపడుతుంది అని చెప్పొచ్చు. సర్వ్స్ అంటే ఉపయోగపడటం. ఇది వి ఫైవ్లో ఉంది అంటే ఎప్పుడూ ఉపయోగపడుతుంది కాబట్టి. ఏది ఉపయోగపడుతుంది? ఈ ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుందో ఈ వివరాల్లో ఉంటుంది, చూద్దాం. యాస్ వలే, అన్ అకేషన్ ఒక సందర్భంగా, ఒక సందర్భంగా, అన్ అకేషన్ అంటే ఒక సందర్భం. ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. To not only celebrate the country's rich biodiversity, not only అంటే కాకుండా, సెలబ్రేట్ అంటే జరుపుకోవడం, the countries దేశం యొక్క రిచ్ బయోడైవర్సిటీ అంటే దేశం యొక్క గొప్ప జీవ వైవిధ్యాన్ని జరుపుకోవడమే కాకుండా ఈ ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం ఉపయోగపడుతుంది. కేవలం దీనికే కాకుండా బట్ ఆల్సో కూడా ఇవాల్యుయేట్ అంటే అంచనా వేయడానికి. If enough is being done to protect the critically endangered species that find a home here. ఇక్కడ నివాసం ఉన్న తీవ్రమైన అంతరించిపోతున్న జాతులను రక్షించడానికి తగినంతగా చేస్తున్నారో లేదో అంచనా వేయడానికి కూడా ఒక సందర్భంగా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం గొప్ప జీవ వైవిధ్యాన్ని జరుపుకోవడమే కాకుండా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి తీవ్రమైన అంతరించిపోతున్న జాతులను సంరక్షించడానికి తగినంతగా చేస్తున్నారో లేదో అంచనా వేయడానికి కూడా ఒక సందర్భంగా ఈ ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం ఉపయోగపడుతుంది. చూడాలి ఇక్కడ if enough is being done అంటే తగినంతగా చేస్తున్నారో లేదో, ఎవరు చేస్తున్నారో లేదో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. If enough is being done అంటే తగినంతగా చేస్తున్నారో లేదో, టు ప్రొటెక్ట్ సంరక్షించడానికి, the critically endangered species తీవ్రమైనటువంటి అంతరించిపోతున్న జాతులను రక్షించడానికి తగినంతగా చేస్తున్నారో లేదో, that find a home here అంటే ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి తీవ్రమైన అంతరించిపోతున్న జాతులను సంరక్షించడానికి తగినంతగా చేస్తున్నారో లేదో అంచనా వేయడానికి కూడా ఒక సందర్భంగా ఈ ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం ఉపయోగపడుతుంది. ఇలా మీరు ఒక్కొక్కటి అర్థం చేసుకుంటూ వొకాబులరీ నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండండి. ఎండేంజర్డ్ అంటే అంతరించిపోతున్నటువంటి స్పీసీస్ జాతులు, ప్రొటెక్ట్ రక్షించడం, ఇవాల్యుయేట్ అంటే అంచనా వేయడం. అలాగే India has ten biogeographic zones and is home to eight point five eight percent of the mammalian species documented so far, with the corresponding figures for avian species being thirteen point six six percent, for reptiles seven point nine one percent, for amphibians four point six six percent, for fish eleven point seven two percent and for plants eleven point eight percent. India has అంటే భారతదేశం కలిగి ఉంది. ఇది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. బహువచనం ఉంటే Have వస్తుంది. హ్యాజ్ అనేది ఇక్కడ వెర్బ్. ఫైవ్ అంటే V five. India has ten biographic zones, పది బయోగ్రఫిక్ జోన్లు కలిగి ఉంది. అండ్ మరియు India is home to eight point five eight percent of the mammalian species documented so far. అలాగే ఇండియా is home అంటే భారతదేశం ఒక నివాసం to eight point five eight percent of the mammalian species, eight point five eight percent of the mammalian species documented so far. ఇప్పటి వరకు నమోదు చేయబడినటువంటి క్షీరద జాతులలో ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతంకి నివాసంగా ఉంది. మ్యామేలియన్ స్పీసీస్ అంటే క్షీరద జాతులు, అంటే పెద్ద పెద్ద జంతువులను. ఉదాహరణకు ఏనుగు, అలాగే ఆవులు, గేదెలు, కుక్కలు ఇలాంటివన్నీ కూడా మ్యామేలియన్ స్పీసీస్ అంటారు. సోఫార్ అంటే ఇంతవరకు. With the corresponding figures for avian species being thirteen point six six percent. పక్షి జాతుల కోసం సంబంధిత గణాంకాలు పదమూడు పాయింట్ ఆరు ఆరు శాతం. కరస్పాండింగ్ ఫిగర్స్ అంటే సంబంధిత గణాంకాలు, ఫర్ ఏవియన్ స్పీసీస్ అంటే పక్షి జాతులు, being thirteen point six six percent అంటే పదమూడు పాయింట్ ఆరు ఆరు శాతం ఉన్నాయి. For reptiles seven point nine one percent అంటే సరీసృపాలు ఏడు పాయింట్ తొమ్మిది ఒకటి, అంటే భూమి మీద పాకేటటువంటి వాటిని రెప్టైల్స్ అంటారు. ఫర్ యాంఫీబియన్స్,
యాంఫీబియన్స్ అంటే ఉభయచరాలు, నీటి మీద మరియు భూమి మీద నివసించే వాటిని ఉభయచరాలు అంటారు.
For amphibians four point six six percent. అలాగే for fish eleven point seven two percent, చేపలు పదకొండు పాయింట్ ఏడు రెండు శాతం. అండ్ మరియు for plants eleven point eight percent మరియు మొక్కలు లెవెన్ పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.